తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాహనదారులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లపై మరోసారి భారీ రాయితీ ఇచ్చేందుకు Revanth Reddy సర్కారు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు అనుమతులిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. టూ వీలర్స్, త్రీ వీలర్స్ వాహనాలపై భారీ శాతం రాయితీ ప్రకటించింది. ఆర్టీసీ బస్సులు, ఇతర భారీ వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్లపై కూడా రాయితీని ప్రకటించింది తెలంగాణ సర్కార్. న్యూ ఇయర్ కానుకగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పది వరకు భారీ డిస్కౌంట్ వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత సంవత్సరం ఇచ్చిన రాయితీ వల్ల పెండింగ్లో ఉన్న చలాన్లు మూడు వందల కోట్ల రూపాయల వరకు వసూలయ్యాయి. ఇక ఇదే తరహాలో మరోసారి ఈ ఏడాది కూడా భారీగా రాయితీ ఇస్తూ ప్రభుత్వం ఆర్డర్స్ పాస్ చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జీవో జారీ కావడం ఇదే తొలిసారి. గత ఏడాదిలో కూడా పెండింగ్ చలాన్లపై అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం డిస్కౌంట్ను ప్రకటించింది. గత ఏడాది పెండింగ్ చలాన్ల కింద ఉన్న బకాయిలు మొత్తం దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు వసూలయ్యాయి. రాష్ట్రంలో ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తోంది. నిబంధనలు పాటించాలని ట్రాఫిక్ పోలీసులు ఎంత చెప్పినా వాహనదారులు మాత్రం ఆ మాటలు పెడచెవిన పెడుతున్నారు. దీంతో రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, రాంగ్ రూట్లో వెళ్లడం, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం, మద్యం తాగి వాహనాలు నడపడం తదితర నిబంధనలను పాటించట్లేదు. దీంతో ట్రాఫిక్ చలాన్లు అధికమవుతున్నాయి. ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించే వారిపై ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధిస్తున్న వారి పోకడ మాత్రం మారడం లేదు. ఆన్లైన్లో వాహనదారులకు చలాన్లను విధిస్తూ వాహనదారుల ఇంటికే నేరుగా ఈ చలాన్లను చేరుతున్న వాహనదారుల్లో మాత్రం మార్పు రావడం లేదు. దీంతో ప్రభుత్వంలో పెండింగ్ చలాన్ల సంఖ్య భారీగా పెరిగిపోతోంది. రెండు వేల ఇరవై రెండులో పెండింగ్లో ఉన్న చలాన్లను క్లియర్ చేసేందుకు రాష్ట్ర ట్రాఫిక్ పోలీసులు రాయితీ ఇచ్చారు. సుమారు డెబ్బై శాతం వరకు రాయితీ ఇవ్వడంతో చాలా మంది వారి పెండింగ్ చలాన్లను చెల్లించారు. ఇప్పుడు తాజాగా పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లను వసూలు చేసేందుకు పోలీస్ శాఖ మరోమారు భారీగా రాయితీ ప్రకటించింది. గతం కంటే ఈసారి ఎక్కువ డిస్కౌంట్ కూడా ఇచ్చింది. ఆర్టీసీ బస్సులు, తోపుడు బండ్లు, ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్స్, ఆటోలు, లారీలు, ఇతర భారీ వాహనాలకు భారీ డిస్కౌంట్ ఇచ్చి ఆన్లైన్ మీ సేవా కేంద్రాల్లో చలాన్లు చెల్లించే అవకాశాన్ని కల్పించింది. పోలీస్ శాఖ ప్రకటించిన డిస్కౌంట్ల వివరాలు ఇలా ఉన్నాయి. ఆర్టీసీ బస్సులు, తోపుడు బండ్ల వారికి తొంభై శాతం వరకు డిస్కౌంట్, ద్విచక్ర వాహనాల చలాన్లపై ఎనభై శాతం డిస్కౌంట్, ఫోర్ వీలర్స్, ఆటోల చలాన్లపై అరవై శాతం డిస్కౌంట్, ఇక లారీలు, ఇతర భారీ వాహనాల చలాన్లపై యాభై శాతం డిస్కౌంట్. ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావడం, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో ఉల్లంఘనలకు పాల్పడే వారిని గుర్తించి చలాన్లు విధించడం సులభమైంది. ఈ చలాన్లను చాలా మంది చెల్లించడం లేదు. అయితే పోలీసుల తనిఖీలు నిర్వహించి వాహన నెంబరు ఆధారంగా చలాన్లను పరిశీలించినప్పుడు మాత్రమే పెండింగ్లో ఉన్నట్లు బయటపడుతున్నాయి. ఒక్కో వాహనంపై పదుల సంఖ్యలో చలాన్లు పెండింగ్లో ఉంటున్నట్లు తెలుస్తోంది.